టీపీసీసీ అధికార ప్రతినిధి డాక్టర్ కొనగాల మహేష్ ఇటీవల పబ్లిక్ స్టేజ్ లో కీలక వ్యాఖ్యలు చేశారు. ఆయన ప్రకారం పుట్టా మధు వంటి నేర సామ్రాజ్య నిర్మాణాలు కూలిపోవడం వల్ల సంబంధిత వర్గాలు భయభవనంలో పడిపోయి అధికార పార్టీలపై అసత్య ఆరోపణలు విసురుకుంటున్నట్లు పేర్కొన్నారు. IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు పైన నిరాధార ఆరోపణలు చేయడం రాజకీయ కేంద్రిత ఉద్దేశంతోనే జరుగుతోందని ఆయన ఎద్దేవా చేశారు. నిజమైన దర్యాప్తు, పూర్ణ సమాచారం లేకుండా వ్యక్తుల మీద ఆరోపణలు పెడితే ప్రజా చైతన్యానికి హానికరమని, న్యాయ పద్ధతులను తప్పకుండా పాటించాలని డాక్టర్ మహేష్ విజ్ఞప్తి చేశారు.
నిత్య ప్రజాసేవకుడి మీద పుట్టా మధు అనేటువంటి ఒక వ్యక్తి, మంథని నియోజకవర్గానికి సంబంధించిన వ్యక్తి అవాకులు చవాకులు పేలుతున్నారు. దీన్ని మేము ఖండిస్తున్నాం. ఎవరి పుట్టా మధు? గత పదేళ్ల పాపాల పుట్ట పలిగి ఈరోజు వామన్ రావు నాగమణి అడ్వకేట్ దంపతుల యొక్క ఆత్మలు సిబిఐ రూపంలో వెంటాడుతున్నటువంటి వ్యక్తి, పట్టపగలు నరి రోడ్డు మీద ఇద్దరు అడ్వకేట్ దంపతులను హత్య చేసినటువంటి వ్యక్తి, హత్యకి పురిగొల్పినటువంటి వ్యక్తి, ఇలాంటి ఒక హంతకుడు, ఒక బ్లాక్ మెయిలర్, ఒక రౌడీ, ఆ సంస్కారంలో, సాంప్రదాయాల్లో, ప్రజాస్వామ్య విలువలలో అత్యున్నత శిఖరంగా ఉన్నటువంటి దుద్దిల్ల కుటుంబం పెద్దలు దుద్దిల్ల శ్రీపాదరావు గారు, స్వర్గీయ శ్రీపాదరావు గారు కానీ, ఈ రోజు మంత్రివర్యులు దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు గాని, వీళ్ళిద్దరి మీద వారి కుటుంబం మీద ఏదైతే మాట్లాడుతున్నారో అది మతి భ్రమించి పిచ్చెక్కి మాట్లాడుతున్నట్టుగానే భావించాలి. ఎందుకంటే ఆయన పదేళ్ల పాపాల పుట్ట పలిగింది, ఆయనను వామన్ రావు నాగమణి దంపతుల ఆత్మలు వేటాడుతున్నాయి కాబట్టి సిబిఐ ఎంక్వైరీకి సుప్రీంకోర్టు ఆర్డర్ చేసిన వెంటనే సిబిఐ శ్రేణులన్నీ కూడా మంత్రి నియోజకవర్గంలో గల్లీ గల్లీ గాలించి చివరికి కింగ్ పిన్ అయినటువంటి పుట్టా మధు దగ్గరికి కాళ్ళ కిందకి నీళ్లు వచ్చినాయి కాబట్టి దాన్ని డైవర్ట్ చేయడానికి మంత్రి గారి మీద లేనిపోని నిరాధారమైన అసత్యమైన ఆరోపణలు చేస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. అసలు ఎవరి పుట్టా మధు, అంతకుముందు మంథని ఎట్లుండే, ఈ విషయాలు కూడా రాష్ట్ర ప్రజానీకానికి, మంథని ప్రజానీకానికి కూడా తెలవాల్సిన అవసరం ఉంది. మంథని అసలు పేరు మంత్రపురి. అంతకుముందు వేదోచ్చరణల మధ్యన వేద మంత్రాలతోని, ప్రకృతి సౌందర్యాలతోని, గోదావరి నదీ ప్రవాహాలతోని ఒక ప్రకృతి అందమైనటువంటి ఒక వరంగా మంథని ఆ రోజు విరాజిల్లినటువంటి సందర్భం. ఎప్పుడైతే పుట్టా మధు ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయిందో రెండు వేల పద్నాలుగులో అరాచకాలు, ఆగడాలు, రౌడీలు, గాంజాయి, తర్వాత హత్యలు, అక్రమ ఇసుక రవాణా, వీటికి అడ్డాగా మార్చి పడేసిన ఒక ఐదు సంవత్సరాలు వాళ్ళ బీఆర్ఎస్ ప్రభుత్వం రూలింగ్ లో ఉన్నప్పుడు వీటన్నిటి అసాంఘిక కార్యక్రమాలు, అవినీతి కార్యక్రమాలు, ప్రకృతి సంపదను దోచుకునే కార్యక్రమాలతో పాటు అక్కడున్న ప్రశాంత వాతావరణాన్ని చెడగొట్టి మంథని నడి రోడ్డు మీద అడ్వకేట్ దంపతులను హత్య చేసినప్పుడైతే ఇది మరో బీహార్ రైజింగ్ తెలంగాణ పేరుతోని గౌరవ.